మహేశ్వరం నియోజకవర్గంలోని చిన్నతూప్ర గ్రామంలోని సర్వే నెంబర్ 62/ఆ 76/ఆలో ఉన్నటువంటి వ్యవసాయ భూమిలో నుంచి వచ్చే రాజకాలువను మూసివేసి గోడను నిర్మిస్తున్నారని, దానివల్ల రాబోయే కాలంలో ప్రక్కనే ఉన్నటువంటి వ్యవసాయ భూములకు చెందిన రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని రైతులు తెలిపారు. ఈ విషయంపై రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే ఇదిలా ఉండగా subishi group సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, నేను వ్యవసాయ పొలం కొనుగోలు చేసేటప్పుడు రైతులు నాకు అందులో కాలువ ఉందని ఎటువంటి సమాచారం ఇవ్వలేదని, అయినప్పటికీ మేము ఇరిగేషన్ అధికారుల సలహాలతోనే గోడను నిర్మిస్తున్నామని, ఇందులో అటు ప్రభుత్వానికి ఇటు రైతులకు మా సంస్థ నుంచి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని అనుమతులు తీసుకున్న తర్వాతే పనులు ప్రారంభిస్తామని అన్నారు. కొంతమంది కావాలని బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు దిగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మేము ఎన్నో సేవా కార్యక్రమాలు మా సంస్థ నుంచి చేస్తూ ఉంటామని, subishi group సంస్థపై తప్పుగా ప్రచారం చేస్తే రాబోయే రోజుల్లో వారు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
చాలా మంది రైతులు పొలం అమ్మారు, అది నిజమే. కానీ ఆ పొలం ఎంత అమ్మారు ఎవరికి క్లారిటీ లేదు. ఇక్కడ క్లారిటీ లేదు. అదిగాక ఇక్కడ ప్రభుత్వ భూమి చాలా ఉంది. ఆ చాలా భూమి ప్రభుత్వం వాగు కింద ఉంది కాబట్టి వాగును మొత్తం కబ్జా చేశారు. ఆ కబ్జా చేయడము దాన్ని మొత్తం పరిష్కరించి ఆ ల్యాండ్ ఎంత ఉందో, ఇప్పుడు అమ్మిన ల్యాండ్ ఎంత ఉందో, మిగతా ల్యాండ్ మన విలేజ్కి మొత్తం గ్రామానికి వదిలేసి వాగును మొత్తం క్లియర్ చేయాలని మాదొక ఇది హెచ్చరికనని అనుకోండి, లేదంటే బెదిరింపు అని అనుకోండి, మరి ఏ విధంగా అనుకోండి, కానీ మా భూమి మాకు కావాలి, మా గ్రామం భూమి మాకు కావాలి. మీరు ఉన్నారు కదా, రైతులు ఎవరైతే అమ్మిరో వాళ్ళ ముంగల సర్వే చేయించండి. వాళ్ళు ఎంత ల్యాండ్ అమ్మిరో ఆ ల్యాండ్ వరకే మీరు కబ్జా తీసుకోండి. మొత్తం కబ్జా చేయడానికి వీల్లేదు. ఇక్కడ చూడండి మొత్తము
ఎంత ల్యాండ్ ఎక్స్టెంట్ ఉంది టోటల్ గా? ల్యాండ్ ఎంత ఉంది?
3 ఎకరాలు ఎక్స్ట్రా
3 ఎకరాల వరకు ఎక్స్టెండ్ ఉంటుంది మా అందాజ అనుకుంటున్నాం.
3 ఎకరాల వరకు మేము ఉందనుకుంటున్నాం ఈ వాగు ల్యాండ్ మొత్తము. మరి ఎంత ఉందో క్లారిటీగా కొలుస్తేనే కదా తెలుస్తుంది. ఎవరు కొలవలే ఇప్పటి వరకు. మేము పుట్టినప్పటి ఈ ల్యాండ్ ఎవరు కొలవలే.
ఇప్పుడు సర్వే చేసినప్పుడు
ఆ మిగులు భూమి ఎవరిదని
వాగైతే పెద్దగా ఉండే, మేము చిన్నప్పటి సంది వాగులో ఈతలు కొట్టాం. మేము వాగులో, ఈ వాగులో పెద్ద పెద్ద అవి ఉంటే ఈతలు గిట్టం కొట్టాం మేము. ఈతలు నేర్చుకుందే మా విలేజ్ వాళ్ళు, మా ఏజ్ వాళ్ళు మొత్తం వాగులోనే.
మరి
ఇప్పుడు వాగే లేదు, మొత్తం భూమి ఉంది ఇక్కడ.
ఇంత జరుగుతున్నాను కానీ మీరు అధికారులకు ఎవరికైనా ఫిర్యాదు చేశారా?
ఫిర్యాదు చేసినాము ఆల్రెడీ.
చేసి
ఎవరికి చేశారు?
లాస్ట్ మంత్ 16th కి కలెక్టర్ దానికి పోయాం.
చేసిండు.
కలెక్టర్ దాన్ని తీసుకొని లెటర్ తీసుకొచ్చి ఎంఆర్ఓకు ఆర్డీఓకి ఇచ్చాము. మళ్ళీ మొన్న 9th నాడు, మన 6th నాడు మళ్ళీ కలెక్టర్ మన ప్రజాభవన్ ఉండే మండే రోజు ప్రజాభవన్ లో కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ తీసుకుపోయి వాళ్ళు ఇరిగేషన్ కి ఎంఆర్ఓకి రాశారు. మళ్ళీ మేము కూడా సపరేట్ గా ఇరిగేషన్ పోయాము. అంతకుముందు ఒక రోజు ముందే వాళ్ళు ఎన్ఓసీకి అప్లై చేసారు. ఈ subishi group వాళ్ళు ఎన్ఓసీకి అప్లై చేసి సర్వే నెంబర్ మాకు ఎలాంటి ఎన్ఓసీ కావాలని అప్లై చేసారు, అప్లికెంట్ ఇచ్చారు. అది అధికారులు నిన్న వచ్చారు, ఒక ఏఈ వచ్చారు ఇరిగేషన్ నుంచి.
అధికారులు ఎట్లా మీకు స్పందించారు మీరు?
ఇప్పుడు పర్మిషన్ లేని కట్టడం అయితే కరెక్టా కాదా? కాదు కదా, కట్టదు కదా. వాళ్ళకి పర్మిషన్ లేదు, ఎన్ఓసీ లేదు, ఏ లేని దూషిని కట్టేసారు. ఇంకోటి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఈయన బౌండరీ ఎండ్ నుంచి బౌండరీ ఎగ్జిట్ వరకు మీరు చూడండి, ఈడ కూడా గుంత కాలువ టైప్ లేదు, మొత్తం మూసేసారు, కంప్లీట్ క్లోజ్ చేసారు, కబ్జా చేసేస్తారు.
ఇప్పుడు ఏమనంటే మళ్ళీ తీస్తాం.
తీస్తాం. ఇప్పుడు అడిగితే ఓకే వాళ్ళు చేసారు, మిస్టేక్ చేసారేమో, నేను 2-3 రోజుల్లో నేను ఎంత డెప్త్ తీయాలి, ఎంత విడత తీయాలని ఇస్తా చేశారని మాట్లాడుతారు.
బంద్ చేశారు, ఇప్పుడు ఏమన్నా అంటే తీస్తాం.
ఇదే ప్రశ్నిస్తారు వాళ్ళని, ఎందుకు చేసారు మీరు, పర్మిషన్ లేదు ఎందుకు చేసారని అలా ప్రశ్నిస్తారు. అంటే కుమ్మక్కయ్యారు. ఇలా గవర్నమెంట్ సర్వే కూడా కుమ్మక్కయ్యండు. గవర్నమెంట్ సర్వే సతీష్ రెడ్డి ఎన్నడూ ఇక్కడ వచ్చి పొలం కొలిచింది లేదు, నిన్న వచ్చిందని చెప్పి నేను ఇక్కడికి రాలేదు, వచ్చింది రమేష్ అని ఒక వ్యక్తి వచ్చిండు.
మనకి ఏదైనా పనికొస్తుందంటే మా ఇది
ఈ వెంచర్ ఎక్కడ వాళ్ళదండి? వెంచర్ ఇది వెంచర్ ఎవరిది?
subishi group అని ఇందులో మధ్య పెడుతుండు ఒక ఆయన. మేము నిన్న
ఇంతకుముందు ఈత చెట్లు ఉండే, ఈత చెట్లు కూడా మొత్తం గుంతలు తీసి పాతేసేసి.
అవును, ఇక్కడ ఈతవనం ఉందని
ఈతవనం ఉంది. ఇందులో ఈతవనంలో మళ్ళీ నాకు తెలిసినంత వరకు నేను రెవెన్యూలో చెక్ చేసిన, ఇందులో విల్లాస్ గానీ వెంచర్ గానీ ఎలాంటి పర్మిషన్ ఇవ్వడానికి ఉండదు. ఇందులో ఓన్లీ మళ్ళీ పెట్టుకుంటే రీప్లానేషన్ పెట్టుకోవాలి 60 to 76 survey number లో. ఇది ఇంకోటి లోతంతు ప్రాంతం, వీళ్ళు ఎంత కట్టినా రేపు ఫ్యూచర్ లో ఫర్దర్ గా వాళ్ళు విల్లాస్ ఒక మోసపోయి తీసుకున్నా కూలిపోవడం తప్ప ఇంకేం జరగదు. ఇక్కడ
పర్మిషన్ తీసుకున్నారు ఈత చెట్లు తీసేయడానికి?
తీసుకోలే. ఇప్పుడు మీరు చూశారు కదా, ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ వాగుపోటు కూడా ఈత చెట్లు ఉన్నాయి. ఈత చెట్లకు పర్మిషన్ అనేది కూడా లేదు.
ఎన్ని వేల ఈత చెట్లు తీసేసి
తీసుకున్నాక మొత్తం స్టాప్ చేసుకొని స్టార్ట్ చేసి
పర్మిషన్ తీసుకున్నారు.
ఇంచుమించు ఒక 15-20 వేల చెట్లు ఉంటుంది.
20,000 చెట్లు.
5-6 నెలల సంది ఇదే పని, రోజు స్టార్ట్ చేసుకోం, మొత్తం స్టాప్ చేసుకోం, గుంతలు
5-6 నెలల సంది జేసీబీ నడుస్తూనే ఉన్నాయి. దీంట్లో ఏమేమి చేస్తారు అనేది
మమ్మల్ని కాలు పెట్టనిస్తే కదా, కాలు పెట్టనిస్తే
పోలీసు పట్టేస్తాం, లోపల వేపిస్తాం.
మేము చూసి చూసి ఇప్పటి వరకు ఇక పోయిన నెల 16 తారీఖు నాడు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి పెట్టినా కానీ వాళ్ళకి ఇంత రెస్పాన్స్ లేదు.
మేము ఎంఆర్ఓ అప్లికేషన్ మేడం తోటి, సబితా మేడం ఎమ్మెల్యేతో
కనీసం మా ఎమ్మెల్యే నియోజకవర్గ ఎమ్మెల్యే చెప్తే కూడా వాళ్ళు కేర్ చేస్తలేరు. ఇక పరిస్థితి ఎమ్మెల్యే చెప్తేనే పని అవుతలేదు అంటే మాతో ఏం పని అవుతుంది? అందుకోసానికే మేము మీడియాకు అప్రోచ్ అయినాము. మీకు మీరే మాకు న్యాయం చేయాలని
న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.
మాకు కాదు, మా ఊరికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
3 ఎకరాలు.
రైతులకు సంబంధించింది కాదు, ఇది గ్రామ పంచాయతీకే వస్తుంది.
ఎవరికి లేవు.
ఒక 15 కిలోమీటర్లు జేపీ దర్గా ఉంది కదా, జేపీ దర్గా నుంచి పాట స్టార్ట్ అవుతుంది. ఆడికెళ్ళి నల్ల చెరువుకి వస్తుంది, నల్ల చెరువుకి వెళ్ళి ఇప్పుడు చౌటకుంట వస్తుంది, చౌటకుంటకి వెళ్ళి మాణిక్యమ్మగూడకి వెళ్ళి అన్ని కలిసి పెద్ద ఎత్తున వస్తాయి. వీళ్ళు ఏం చేశారంటే బాహుబలి సినిమాలో ఇట్లా సైనికులు రాకుండా మొత్తం కోట అట్లా కోట కోటలాగా కట్టేసి మొత్తం ఈడ ఆపేస్తున్నారు. ఈడ ఆపేసినప్పుడు ఈ నీళ్ళు అనేది అన్ని వెనక పొలాలు మొత్తం మునిగిపోతాయి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ లాభం కోసం ఎవడన్నా నష్టం కాదనంటే ఇంత పెద్ద ప్లాన్ ప్రకారం చేస్తున్నారు.
భవిష్యత్తులో ఇటువంటి వాగులు కనుమరుగైపోతే పరిస్థితి ఏంటి?
చాలా కనుమరుగు అయిపోతే ఇక మనం ఇక ప్రకృతి విపత్తులకు మనము బలి కావాల్సిందే.
పక్కకు మా వ్యవసాయ పొలాలు, 40 ఎకరాల వ్యవసాయ పొలాలు,
వ్యవసాయ పొలాలు మొత్తం మునిగిపోతాయి, పైన ఉన్న పొలాలు మొత్తం మునిగిపోతాయి. ఎప్పటికైనా అధికారులు స్పందించి మా ఊరికి తగిన న్యాయం, మా రైతులకు తగిన న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు కదా, కలెక్టర్ గారు ఏమన్నా ఇన్స్ట్రక్షన్?
ఇంతవరకు వాళ్ళు ఏం లేదు. 16 తారీఖు నాడు చేసినాం, పోయిన నెల 16 తారీఖు నాడు చేసినాం, ఇప్పటి వరకు రెస్పాన్స్ లేదు.
అధికారుల నుంచి ఏ రెస్పాన్స్ లేదన్న ఈడ.
నిన్న ఇరిగేషన్
ప్రతి ఒక్కరికి మామూలు అందుతున్నట్టే కాబట్టి ఎవరు పెదవులు అందుతున్నారు తప్ప ఎవరు ఏం చేసేది ఏం లేదు.
పక్క పొలాలకు పోనీకి రోడ్లు లేవన్న, మొత్తం గ్రౌండ్ వాళ్ళ బౌండరీ పెట్టేస్తే.
బౌండరీ పెట్టేస్తారు.